హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో దత్తాత్రేయుల వారి గురించి తెలియచేస్తున్నాము. దత్తాత్రేయ స్వరూపాన్ని హిందువులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అవతారమైన దత్తాత్రేయుని దైవస్వరూపంగా కొలుస్తారు. దత్తాత్రేయరూపం చిత్రాలు లిఖించడంలో ప్రాంతీయ సాంప్రదాయ మరియు నమ్మకాల ప్రకారం మారుతూ ఉంటుంది. మరాఠా ప్రాంతంలో దత్తాత్రేయుడు త్రిమూర్తివలే మూడు శిరస్సులు ఆరుచేతులతో క్రింది రెండు చేతులలో జపమాల, కమండలం, మధ్య రెండు చేతుల్లో డమరుకం, త్రిశూలం కలిగి పైరెండు చేతులలో శంఖం మరియు చక్రం కలిగి ఉంటారు. అగ్నిపురాణం నందు తెలిపినట్లు దక్షిణ మహారాష్ట్రలోని పందర్పూర్, మాహూర్, పూణే, నారాయణపూర్, గోవా తదితర ప్రాంత ఆలయాల్లో ఒకే శిరస్సుతో దత్తాత్రేయుని రూపం దర్శనమిస్తుంది. ఉత్తర భారతదేశంలోని వారణాసి తదితర క్షేత్రాలలో, నేపాల్ తదితర హిమాలయ పర్వత ప్రాంతాల్లో దత్తాత్రేయుడు ఒకే ముఖంతో దర్శనమిస్తాడు. సృష్టికర్త అయిన బ్రహ్మ తనకు సహాయపడుటకు సంధ్య పేరుతో కన్యను, మన్మధుడు పేరుతో పురుషుడిని సృష్టించి మన్మధునికి సమ్మోహనాస్త్రాలు ఇచ్చాడు. వాటిని పరీక్షించాలని మన్మధుడు బ్రహ్మపై ప్రయోగించగా బ్రహ్మ సంధ్య పట్ల మోహానికి గురయ్యాడు. ఈశ్వరుడు ఆగ్రహించి బ్రహ్మ ఐదవ శిరస్సును ఖండించాడు. బ్రహ్మ తన వికారమునకు కారణం మన్మధుడని తెలుసుకుని ఈశ్వరుని నేత్రాగ్నిలో భస్మనవుతాడని మన్మధుని శపించాడు. తనవల్ల బ్రహ్మ నిగ్రహం కోల్పోయారని సంధ్య చంద్రభాగనదినందు తనువు చాలించుటకు పయనమవగా బ్రహ్మ వశిష్ఠ మహర్షిని సంధ్యకు తపోదీక్ష బోధింపకోరాడు. వశిష్ఠుడు సంధ్యకు శివమంత్రాక్షరి బోధించాడు. ఆమె నిష్టగా తపస్సు చేసి శివుని అనుగ్రహాన్ని పొందింది. పరమశివుడు ఆమె దేహం నశించినను ఆమె పేరు చిరస్థాయిగా నిలచునట్లు, మహాపతివ్రతగా ఆమె కీర్తించబడునట్లు వరములు అనుగ్రహించాడు. శివుడు సంధ్యను మేధతిథి అనుమహర్షి జరుపుతున్న యజ్ఞకుండంలో ప్రాయోపవేశం చేయమని, ఆమె తలచిన వారు భర్తవుతాడని హోమకుండం నుండి తిరిగి ఆమె జన్మించునట్లుగా శివుడు అనుగ్రహించాడు. శివాజ్ఞగా ఆమె ప్రాయోపవేశం చేసి మరల హోమకుండం నుండి జన్మించింది. సంస్కృత భాషనందు అరుం అనగా అగ్నిదత్తి ఆనగా ధరించినది అని అర్థం. అగ్ని నుండి జన్మించి ఆమె అరుంధతి అయింది. ఆమెను మేధతిథి పెంచి అత్రిమహర్షికి ఇచ్చి వివాహం చేశాడు. ఆమె తనపాతివ్రత్య మహిమ వల్ల త్రిలోక పూజ్యురాలైంది. దత్తాత్రేయుని తల్లి అరుంధతి మహాపతివ్రత. వివాహ సందర్భంలో అరుంధతి నక్షత్రం వధూవరులకు చూపుఘట్టం తంతులో ప్రాముఖ్యమైనది. కాశ్మీర్ నందు అమర్నాథ్ ఆలయము వద్ద అరుంధతేను అవివాహిత స్నానము చేయునప్పుడు అత్రిమహర్షి చూచుటవల్ల గర్భవతి అయి దుర్వాస మరియు చంద్రాను సోదరులతోపాటు దత్తాత్రేయుడు ఆమెకు జన్మించినట్లు కథననున్నది. కాని పురాణములందు అరుంధతి కంటే చాలా పెద్దవాడు అయిన అత్రిమహర్షి ఆమెను వివాహం చేసుకుని పిమ్మట వారు సంతానం కోసం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సంతానము కొరకు ఆర్ధించగా వారికి వరమిచ్చుటవల్ల త్రిమూర్తుల లక్షణములతో మహారాష్ట్రలోని నాందేడ్ వద్ద మహూర్ నందు దత్తాత్రేయుడు జన్మించినట్లు తెలుస్తున్నది.
దత్తాత్రేయ జననంపై మరియొక కథనం ప్రకారం నారదమహర్షి అనసూయ పాతివ్రత్యం గురించి సరస్వతి, లక్ష్మి మరియు పార్వతీ ఎదుట విశేషంగా ప్రస్తుతించాడు. ఆమె పట్ల అసూయతో వారు ఆమె పాతివ్రత్యం భంగం కలుగజేయమని త్రిమూర్తులను కోరారు. అత్రిమహర్షి ఆశ్రమంలో లేని సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అతిథులుగా వెళ్లి అనసూయను భవతీ భిక్షాం దేహి అని కోరుతూ ఆమెను తల్లి అని సంబోధించారు. ఆమె అంగీకరించగానే దుస్తులు ధరించకుండా నగ్నరూపంలో వడ్డించాలని అప్పుడే తాము భుజిస్తామని షరతు పెట్టారు. అనసూయ పరపురుషుల ముందుకు నగ్నంగా వస్తే పాతివ్రత్యం పోగొట్టుకోవాలని, వ్యతిరేకిస్తే అతిథులను అగౌరవపర్చినట్లు ఆవుతుందన్న సందిగ్ధతలో అటువంటి వింతకోరిక కోరినవారు సామాన్యులు కారని తలచి వారిని తన పిల్లలుగా భావించి వారు కోరిన విధంగా భోజనం వడ్డించింది. ఆమె పాతివ్రత్య ప్రభావంతో భోజనం వడ్డించే సమయంలో త్రిమూర్తులు చిన్నపిల్లలుగా మారిపోయారు. ఆమె వక్షోజాల నుంచి పాలు ధారగా వచ్చాయి. ఆమె వారికి పాలుకుడిపి ఊయలలో పరుండబెట్టి నిద్రపుచ్చింది. తర్వాత అత్రి ఆశ్రమానికి తిరిగివచ్చి జరిగిన విషయం తెలిసి ఊయలలో నిద్రిస్తున్న త్రిమూర్తులను స్తుతించాడు. వారు నిద్రలేచి వారు అనసూయ పాతివ్రత్యానికి మెచ్చి ఆమెకు వరమిచ్చారు. అనసూయ త్రిమూర్తులను వారి అంశలతో తన గర్భమందు జన్మించవలసిందిగా వరం అడిగింది. అనుగ్రహించిన వారు దూర్వాసుడు, చంద్రుడు మరియు దత్తాత్రేయులుగా జన్మించారు. మార్గశిర పౌర్ణమినాడు దత్తాత్రేయుల వారు అనసూయాదేవి గర్భమున అవతరించిన దివ్యతిథి. దీనిని దత్తజయంతిగా వ్యవహరిస్తారు. దత్తజయంతి రోజు కుక్కలకు గారెలు ఆహారంగా పెట్టటం సాంప్రదాయం. మార్కండేయ పురాణం ప్రకారం కౌశికుడను బ్రాహ్మణుడు ఒక వేశ్యను మోహించి ఆమె వలన అతని సంపద, ఆరోగ్యం కోల్పోయాడు. అయినను అతని భార్య శాండిల్య అతనికి పట్ల ప్రేమగా ఉండేడిది. ఆమె అతనిని తన భుజాలపై వేసుకుని వేశ్యల ప్రదేశానికి తీసుకువెళ్ళింది. అట్లు తీసుకు వెళ్ళునప్పుడు పొరపాటుగా మాండవ్య మహర్షికి తగులగా కౌశికుని సూర్యోదయ సమయానికి మరణించమని మహర్షి శపించాడు. శాండిల్య తన భర్త జీవించేలా సూర్యుడు ఎప్పటికీ ఉదయించకూడదని ప్రార్థించింది. ఆమె ప్రార్థనకు ప్రకృతి స్తంభించి ప్రపంచ కాలక్రమంగా నాశనం కావడం చూసి దేవతలు కలవరపడ్డారు. శాండిల్యను ఒప్పించడానికి వారు అత్రి మహర్షి భార్య అనసూయ సహాయం కోరారు. కౌశికుడు సూర్యోదయంతో జీవించాలనే షరతుపై అనసూయ శాండిల్యని ఒప్పించగలిగింది. ఆమె జోక్యమునకు సంతోషించి త్రిమూర్తులు అనసూయకు మూడు వరాలను ప్రసాదించారు. తనకు, భర్తకు మోక్షం మరియు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శివుడు తనకు కుమారులుగా పుట్టాలని కోరింది. అనసూయ కోరిక మన్నించబడి అత్రిమహర్షి కన్నుల నుండి కాంతికిరణాల రూపంలో బ్రహ్మ, శివ మరియు విష్ణువు వారి అంశలతో చంద్రుడు, దుర్వాసుడు మరియు దత్త రూపములలో వెలువడ్డారు. దత్తాత్రేయుని పేరు రెండు పదముల కలయిక. దత్త అనగా ఇచ్చువాడు మరియు అత్రి అనునది వారి తండ్రి అత్రి మహర్షి పేరు. యువ దత్తాత్రేయులు హిందూ గ్రంథాలు కాని ఉపాధ్యాయులు కాని లేకుండా విద్య ప్రారంభించి స్వయం గురువుగా ప్రసిద్ధి చెందారు. వారు పర్యావరణ విద్య గురువుగా పరిగణించబడ్డారు. చుట్టూగల ప్రకృతిని స్వయ పరిశీలన ద్వారా జ్ఞానోదయం పొందాడు. సన్యాసి సంచారంలో ప్రకృతిని పరిశీలనలో భూమి, గాలి, ఆకాశం లేదా ఖగోళం, నీరు, నిప్పు, సూర్యుడు, చంద్రుడు, నాగుపాము, రామచిలుక, సముద్రం, చిమ్మట, తేనెటీగ, మదపుటేనుగు, ఎలుగుబంటి, జింక, చేప, గ్రద్ద, పసిబాలుడు, కన్యా, వేశ్య, లోహపు పనివాడు, సర్పం, సాలీడు, కందిరీగ అను ప్రకృతి సిద్ధమైన 24 పంచభూతములను మరియు జీవులను తన గురువులుగా భావించారు. దత్తాత్రేయుడు అద్వైత జ్ఞానాన్ని గ్రహించిన యోగి. దత్తాత్రేయుని జననంపై కథనాలు అస్పష్టంగా ఉన్నప్పటికీ వారి జీవితం గురించి కథనాలు స్పష్టంగా ఉన్నాయి. వారు అసాధారణమైన జ్ఞానపురుషునిగా ఋషిగా మహాభారతంలో వర్ణించబడ్డాడు. పురాణములందు మహావిష్ణువుగా విశ్వానికి ప్రథమ గురువుగా ప్రస్తుతించబడ్డారు. వారు ప్రపంచాన్ని త్యజించి సన్యాస జీవితాన్ని గడపడానికి చిన్న వయస్సులోనే ఇంటిని విడిచిపెట్టినట్లు గ్రంథాలలో పేర్కొనబడింది. సత్యాన్వేషణలో దత్తాత్రేయుడు చిన్న వయసులోనే ఇల్లు వదలి నగ్నంగా తిరిగాడు. జీవితంలో చాలా భాగాన్ని ఉత్తర కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ మరియు గుజరాత్లోని నర్మదానది ప్రాంతంలో తిరిగారు. దత్తాత్రేయులు 12,000 సంవత్సరములు గుజరాత్ రాష్ట్రం జనాగఢ్ సమీపంలో గిర్నార్ వద్ద తపస్సు చేశారు. దత్తాత్రేయని పాదముద్రలు ఇప్పటికినీ అక్కడి శిఖరంపై ఉన్నాయి. వారు నీటియందు మునిగి చాలా సంవత్సరాలు ధ్యానం చేసేవారని పురాణంనందు పేర్కొనబడినట్లు తెలుస్తుంది. ఉత్తర కర్ణాటక నందలి గానుగాపూర్ క్షేత్రంలో దత్తాత్రేయునికి జ్ఞానోదయమైంది. రామేశ్వరం సమీపంలోని గంధమాదన పర్వతంపై ధ్యానం చేయునప్పుడు పరశురాముడు దత్తాత్రేయుడిని చూసినట్లు చెప్పబడింది. బ్రహ్మపురాణంనందు ఆత్రిమహర్షి ఆదేనుసారము దత్తాత్రేయుడు గౌతమీనది ఒడ్డున కూర్చొని శివుని ప్రార్థించి బ్రహ్మజ్ఞానం పొంది సిద్ధుడైనాడని తెలుపబడింది. దత్తాత్రేయుల వారు తన రెండవావతారమైన శ్రీపాద శ్రీవల్లభగా జన్మించిన పవిత్రస్థలమైన ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురమునందు ప్రతిరోజూ భిక్షగ్రహిస్తూ భోజనం చేసేడివారని చెబుతారు. తదుపరి కథనములందు దత్తాత్రేయుని ముఖ్య అవతారములు శ్రీపాద శ్రీవల్లభ, నృసింహ సరస్వతి, మాణిక్ ప్రభు, అక్కల్కోట స్వామి సమర్థ, వాసుదేవానంద సరస్వతి గురించి ప్రత్యేక పోస్టులలో వివరించెదము. కావున మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించి ఫాలో కావలసినదిగా కోరుతున్నాం. సెలవు.
नमोस्तुते। जरा जन्म विनाशाय देह शुद्धिकराम च दिगंबरं दयामूर्ते दत्तात्रेय नमोस्तुते। कर्पूरकान्तिदेहाय ब्रह्ममूर्तिधराय च वेदशास्त्र परिज्ञाय दत्तात्रेय नमोस्तुते। हयग्रे दीर्घकृशस्थूलं नाम गोत्र विवर्जितः पंचभूतैकदीप्ताय दत्तात्रेय नमोस्तुते। यज्ञभोक्त्रे च यज्ञाय यज्ञरूपधराय च यज्ञप्रियाय सिद्ध्याय दत्तात्रेय नमोऽस्तु ते। आदौ ब्रह्मा मध्ये विष्णुरते देव सदाशिवः मूर्तिस्त्रयस्वरूपाय दत्तात्रेय नमोऽस्तु ते। भोगलयाय भोगाय योगयोग्याय धारिणे लक्ष्मीशाय नमः। ओम दत्तात्रेयात्मने नमः। ओम स्वरूपिण्ये नमः। ओम गुण निर्गुणरूपाय नमः। ओम शत्रुनाशाय नमः। ओम ज्ञान विज्ञानदायकाय नमः। ओम सर्वपाप विनाशनाय नमः। ओम सच्चिदानंद रूपाय नमः। ओम भक्तानुग्रहकारिणे नमः। ओम विश्वने नमः। ओम महेशाय नमः। ओम प्रबल शरीराय नमः। ओम सदाचराय नमः। ओम पाणेयाय नमः। ओम शीलाय नमः। ओम सृष्टितिथि संहारकाय नमः। ओम नानारूपाय नमः। ओम ध्यान हेतवे नमः। ओम गुणातीताय नमः। ओम भूतनाथाय नमः। ओम सनातनाय नमः। ओम सर्वतेजसे नमः। ओम सर्वमंगलाय नमः। ओम श्री दत्तात्रेय स्वामिन्ये नमः।
श्री दत्तात्रेय नमो नमः।
पार्थिवगुं रजः पितुरप्रायदामभिः दिवः सदा गुंसि बृहति वितष्टसात्वेखां वर्तते तमः। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी।